హాయ్, నేను మీ పవన్. ఈరోజు మనకి లైవ్ కూడా ఉంటుంది. ఈ ఎపిసోడ్ ఈ రివ్యూ చూడండి, దాని తర్వాత లైవ్లో కూడా కలుద్దాం. కొంతమంది కొన్ని డౌట్స్ ఉన్నాయి, దాదాపు ఒక త్రీ ఫోర్ డేస్ నుండి కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. అంటే ఏంటంటే ఈ వీక్ కెప్టెన్గా కళ్యాణ్, అంటే నిన్న డెమోన్ అవుతాడని చెప్పాము, బట్ కళ్యాణ్ కెప్టెన్ అయ్యాడు. అండ్ ఎంత బాగా అనిపించిందంటే నిన్న ఒక ఎమోషన్ అనేది క్యారీ అయింది. ఎవరికి ఎలా నచ్చింది నిన్నటి ఎపిసోడు, అలాగే ఎవరికి రెడ్ కార్డ్ రాబోతుంది, ఎవరు నోరు అదుపులో పెట్టుకోవాలి. ఇంకేముంది, ఒక త్రీ వీక్స్లోకి గేమ్ వచ్చేసింది. ఇంకా మ్యాక్సిమం ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లోపల it's going to be over all the game. అయితే గేమర్స్ ఎవరు, గేమ్ చేంజర్స్ ఎవరు, నిన్న ఒకళ్ళొకళ్ళు స్టాబింగ్ చేసుకోవడం అనేది ఎవరు కరెక్ట్ అనిపించారు, ఎవరు రాంగ్ అనిపించారు, తనూజ విషయంలో ఎవరు రాంగు ఎవరు రైట్, ఇవన్నీ మీరు కూడా చెప్పండి. నా ఒపీనియన్ నేను చెప్తాను, మీ ఒపీనియన్ కూడా షేర్ చేసుకోండి, పద్ధతిగా షేర్ చేసుకుందాం. అలాగే ఈరోజు మీరు గనక సబ్స్క్రైబ్ చేయకపోతే, లైక్ చేయకపోతే పంచభూతాల సాక్షిగా చెప్తున్నా, రిక్వెస్ట్ చేసుకుంటాం, అంతకన్నా ఏం చేస్తాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీలైతే ఒక హైప్ అనే ఆప్షన్ కూడా ఉంది, హైప్ కూడా చేయండి. ఈరోజు ఎందుకు ఇలా ఉన్నా అంటే సాటర్డే కదా, సాటర్డే రోజు కూడా నిన్నట్లా నిన్న కూడా చాలామంది ఫ్రెండ్స్ ఫోన్ చేశారు. ఎప్పుడు అంటే నీ నేచర్ ఇలా కాదు కదా, చాలా సీరియస్గా సీరియస్ మోడ్లోకి వెళ్ళిపోతున్నావు నువ్వు కూడా, నీకు ఎందుకంత సీరియస్ మోడ్లో చెప్తున్నావు, ఏ రివ్యూ కూడా అక్కడికి క్రైమ్ సంబంధించిన రివ్యూస్ కానీ ఆ క్రైమ్ సీన్స్ కానీ చెప్పేటప్పుడు కూడా నేరాలు ఘోరాలు దాని ప్రోగ్రామ్ హెడ్ నేను. సో ఎప్పుడు ఇంత సీరియస్గా ఎప్పుడు ప్రజెంట్ చేయలే. ఈ బిగ్ బాస్ ఎందుకు అంత ప్రజెంట్ చేస్తున్నాడో నాకు కూడా నిజమే అనిపించింది. అవును కదా, అక్కడ ఏదైతే జరుగుతుందో అది చెప్పాలి కానీ మనమే ఫ్యూరియస్ అయిపోయి ఆ కింద కామెంట్స్ నైంటీ నైన్ పర్సెంట్ మీ అభిమానం నాకు దొరికింది, అలాగే ఏదో వన్ పర్సెంట్ ఉంటారు, ఏదో వాళ్ళు ఎక్కడైనా ఉంటారు, దానికి మనం ఏం చేయలేము. ఎందుకనంటే వాళ్ళకి ఎవరూ నచ్చరు, వాళ్ళకి వాళ్ళు నచ్చుతారా కూడా నాకు తెలియదు. అయితే ఇక్కడ మనం ఎప్పుడు అన్బయాస్డ్గా మాట్లాడుకున్నట్టే తెచ్చా కొన్ని పాయింట్స్ మాట్లాడదాం తీసుకొచ్చా. అలాగే మీరు లైవ్లో మాత్రం ఖచ్చితంగా రండి. ఈరోజు దివ్య విషయంలో ఎవరిని అడిగినా చెప్తారు ఇవాళ ఎలిమినేషన్ ఎవరిది ఉంటుంది. అయితే ఇక్కడ డబల్ ఎలిమినేషన్ ఉంటుందా లేదా అనేదే క్వశ్చన్. సింగిల్ ఎలిమినేషన్ అయితే ఖచ్చితంగా దివ్యానే, హండ్రెడ్కి thousand percent Divya is going to be eliminated. ఎందుకనంటే ఈ వీక్లో అసలు దివ్య గేమ్ ఏదీ లేదు. తనకి ఒక మంచి ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీ దొరికింది. Bharani గారితోటి కూడా నార్మల్గానే ఉంటూ వాహ్ అనిపించేలాగా ఉండొచ్చు. కానీ వాళ్ళు ఎలా థింక్ చేశారనంటే there is always an other side of the coin. మనం ఒక బొమ్మ మాత్రమే చూస్తాం, బొరుసు కూడా ఉంటుంది, అవతల వాళ్ళ మనసులో ఏముంటుందో తెలియదు. జల్సా సినిమాలోనో ఖుషి సినిమాలో అనుకోండి, అవతల వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకుంటే మనకి ఇన్ని గొడవలు ఎందుకు, ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకని పవన్ కళ్యాణ్ గారు అంటారు కదా, సేమ్ అలాగే ఎవడు ఎలా అనుకుంటాడు అనేది మనకు తెలియదు. గేమర్స్ లోపల ఉండే వాళ్ళకి మైండ్లో ఏముంటుంది అనేది మనకు ఎలా తెలుస్తుంది? దాని మీద కూడా వీళ్ళు ఇలా అనుకుంటున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు అని చెప్పి కొంతమంది రివ్యూవర్స్ చెప్తుంటే నవ్వు వస్తుంది. వాళ్ళ గేమ్ కూడా నువ్వే చెప్పేసి, క్యారమ్ బోర్డు మీద కాయిన్ కూడా నువ్వే వాళ్ళతోటి బొమ్మరిల్లో ప్రకాష్ రాజు లాగా ఆడిచ్చేసి, ఇంకెందుకు వాళ్ళు అందరు రివ్యూవర్స్ని తీసుకెళ్ళి బిగ్ బాస్ హౌస్లో పెట్టండి, గొడవ వదిలిపోద్ది ఈసారి. సరే, ఇక ఫన్ జోన్లో నుండి బయటకు వచ్చి ఇక్కడ దివ్య ఏమనుకుంది అని అంటే, నేను నాలాగానే ఉంటా, నేను ఇలాగే ఉంటా. ఓకే, ఇక వెంకటేష్ అన్నాడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, నేను ఇలాగే ఉంటా, నాకేం నచ్చింది అని అన్నారు కాబట్టి నేను ఇంత కా ఇంత దూరం వచ్చా. లాస్ట్ వీక్ ఎలిమినేషన్ అంటారా, ఎలాగోలా బచాయించుకున్నా బయటపడ్డా. సో ఈ వీక్ నేను ఎందుకు వెనక్కి ఇదవ్వాలి, bharani గారు ఆరిందా అలా మాట్లాడుతున్నావు అన్నా కూడా అండే అన్నారు మీరు ఏంటి చెప్పండి ఏమన్నారు ఇలా అనకుండా అమ్మాయి కామ్ క్వైట్గా ఉంటే, అంటే ఏజ్ కూడా ఫ్యాక్టర్. అమ్మాయిది ట్వంటీ త్రీ ఇయర్స్, ఇంకా ఎంబీబీఎస్ చదువుతుంది, బోలెడంత ఫ్యూచర్ కూడా ఉంది. ఎలా ఎప్పుడు ఎలా మాట్లాడాలి అమ్మాయి ఎపిసోడ్స్ కనుక చూస్తే తనకు అర్థమవుతుందేమో. ఇక్కడ తన గేమ్ తప్పు పట్టట్లా, తను చాలా బాగా ఆడింది. మిగతా వాళ్ళందరికన్నా కూడా ఉన్న వాళ్ళల్లో కొంతమంది హౌస్ మేట్స్లో లాగా ఫెయిర్ గేమ్ ఆడింది. ఇప్పుడు ఫెయిర్ గేమ్ అని అనుకునేసరికి మనం లైవ్లో కూడా ఎవరు ఇప్పటిదాకా ఎవరు హండ్రెడ్ పర్సెంట్ ఫెయిర్ కాదండి, మీరు కాదు నేను కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఫెయిర్ ఎవరన్నా ఉంటారా మన ఇదిలో? ఎవరు ఉండరు, యూనివర్స్లో ఎవరు ఉండరు అంత ఫెయిర్గా. కాకపోతే ఉన్న వాళ్ళల్లో ఫెయిర్గా ఎవరు అనిపించారు అని అంటే నాకు కళ్యాణ్ ఫెయిర్గా అనిపిస్తాడు కొంచెం. కళ్యాణ్ గేమ్ ఫెయిర్గా అనిపిస్తుంది, బాగా ఫెరోషియస్గా ఉంటాడు, యాంగర్ చూపిస్తాడు, but is somehow is fair. వెళ్ళి ఒక చోట ఒకటి మాట్లాడడం, ఇంకో చోట ఇంకోటి చెప్పటం, ఒకళ్ళ ముందు ఒకటి మాట మాట్లాడటం, వెనకాల ఒకటి మాట్లాడడం అనేది తను చేయడు. నెక్స్ట్ నాకు డెమాన్ పవన్ విషయంలో కూడా ఒకళ్ళి రెండు తప్పులు తప్ప, అంటే ఆ తప్పులు కూడా చాలా పెద్ద తప్పులే. ఎందుకంటే రీతుతోటి ప్యాచప్ అవడం, అది ఒక ఒక గలీజు వ్యవహారంలాగా బయట ఫోకస్ అవడం, అతని గేమ్ మీద కూడా ఎఫెక్ట్ అవడం. ఎప్పుడూ చెప్తాను, తను సెకండ్ థర్డ్ ప్లేసుల్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్లలో తను కూడా ఒకడు. తను కూడా చాలా ఫెయిర్గా అనిపిస్తాడు. అయితే ఇక్కడ నిన్న టాస్కుల్లో మాత్రం దివ్య ని ఎలిమినేట్ చెయ్యాలి అని చెప్పి తనుజ వచ్చి చెప్పింది చూసారా, ఇది చాలామందికి షాక్ నిన్న చూసినప్పుడు మీరు. ఎందుకు అనంటే నాకు వాళ్ళిద్దరు మళ్ళీ నీతోటి ఏం ఇష్యూస్ లేవు, అది లేదు ఇది లేదు అనుకుంటూ వెళ్ళింది. ఇదే విషయం దివ్య నిలదీస్తే మళ్ళా స్టాబ్ చేసినప్పుడు దివ్యాన్ని ఎలిమినేట్ చేసిన తర్వాత తను చాలా క్లియర్ కట్గా నో, రీతు కదా దివ్యాన్ని తీసేసింది, ఎస్ రీతుకి ఇచ్చింది. రీతు వెళ్ళి దివ్యాన్ని కంప్లీట్గా నువ్వు నేను నిన్ను చేస్తున్నాను అని చెప్పి చేసేసింది. ఎందుకు చేసింది అని అంటే, నువ్వు నాకు చాలా పోటీగా కనపడుతున్నావు, మరి పక్కన కళ్యాణ్ డెమాన్ కూడా నాకన్నా బలవంతులు కదా, నువ్వు వాళ్ళతో ఎలా అంటే అక్కడ ఒకటి చెప్తుంది రీతు పొడిచిన తర్వాత, లేదు నేను గట్టి వాళ్ళతో ఆడాలనుకున్నా, మరి గట్టి వాళ్ళతో ఆడాలనుకున్నప్పుడు నన్ను నాతోటి కూడా చేయొచ్చు కదా, మరి ఆ విషయం నువ్వు ఇక్కడ ఎందుకు చెప్పావు? చూశారు కదా, ఇలాగ అంటే తప్పించుకోవడానికి మార్గాల్లాగా రీతు ఏదేదో చెప్తుంది అక్కడ. ఇక్కడ సేమ్ పాయింట్ బయటకు వచ్చిన తర్వాత తనూజాతోటి, అదేంటి నువ్వు తనకి ఇవ్వటం బదులు అసలు నీకు ఎవరు ఉండాలని ఉంది చెప్పు నాకు, రీతుకు మాట ఇచ్చాను, ఈ మాట ఇచ్చాను అని చెప్పి తప్పించేసుకుంటున్నారు ఈజీగా. అంటే కళ్యాణ్కి డెమో డెమాన్కి ఇవ్వచ్చు కదా అంటే, డెమాన్ కూడా ఖచ్చితంగా నిన్ను వచ్చి పొడిచేవాడు అండి, గ్యారంటీగా నిన్నే ఎలిమినేట్ చేసేవాడు, ఏమో కళ్యాణ్ని తీసేయచ్చు కదా అని అన్నా కూడా, అంటే వాళ్ళ మాటల లోపల ఉండే ఇన్డెప్త్ అయితే అదే. ఇక్కడ క్లారిటీ ఏంటంటే తనూజ బయటకు ఒకటి చెప్తుంది, లోపల ఒకటి చెప్తుంది అనేది దివ్య నిన్న ఎస్టాబ్లిష్ చేసింది చాలా క్లియర్ కట్గా. ఇది కొంతమందికి ఈ పాయింట్, ఈ లాజిక్ అనేది మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఎలా అనిపించింది అనేది కూడా మీరు కామెంట్ చేయండి. అంటే ఇక్కడ మనం తిట్టుకోవడము లేకపోతే ఇదేం బిగ్ బాస్ హౌస్ కాదు, జస్ట్ నేను రివ్యూవర్ని, మీరు ఆడియన్సు, నేను చెప్పిందే రైట్ అని నేను చెప్పను. మీ పాయింట్స్ తీసుకునే మీకు ఎవరు నచ్చుతారు అని చెప్పి స్టడీ చేసి, ఎస్ ఇది ఎక్కువ మంది చెప్పేది, దాని మీద మళ్ళీ నేను రీ ఒకసారి అనాలిసిస్ చేసుకొని ఇది చెప్పే ముందు ఇది కరెక్టా కాదా, ఎవరు రైటు ఎవరు రాంగు, ఏ పాయింట్లో ఏంటో, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో పొడిచింది, రీతుకి అసలు ఒక పాయింట్ ఉందా లేకపోతే తనూజకు ఒక పాయింట్ ఉందా, నిజంగానే ఊరికే అభిమానంతో ఓటింగ్ వేసి ఊరికే కళ్ళు మూసుకుని మనం ఏం చేసినా సరే రైట్ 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 అని అమ్మాయి ఒక డ్రెస్ వేసుకున్నా కూడా, అమ్మాయి అందంగా ఉన్నా కూడా, అమ్మాయి తప్పు చేసినా కూడా ఓట్స్ వేస్తున్నారు, అది రాంగ్ కదా అంటా నేను. అలా కాదు, గేమ్ గేమ్ పరంగా చూద్దాం. ఇక్కడ స్మార్ట్నెస్సా, బాడీ షేమింగా, ఏజ్ షేమింగ్లు ఏ వద్దు మనకి. గేమ్ లాగా చూసి ఎవరు ఎలా మాట్లాడారు, ఎలా ఆడారు అనేది మాత్రమే మనం మాట్లాడుకుందాం. లైవ్లో కూడా ఇదే డిస్కషన్ చేద్దాం. అయితే ఇక ఈరోజు ఇక ఇది వదిలేద్దామా, అందరికీ తెలిసిపోయింది. ఒక పాయింట్ ఏంటంటే కళ్యాణ్ అండ్ డెమాన్ విషయంలో కళ్యాణ్ ఇందాక నేను ఎందుకు ఫెయిర్ అన్నానో చెప్తాను నేనండి. డెమాన్ పవన్ తోటి ఎంచుకొని తను ఒక టగ్ ఆఫ్ వార్గా ఉండాలి అని అనుకున్నాడు. యాక్చువల్గా ఏంటంటే అక్కడ సంజన కా తనకి నైఫ్ ఇచ్చింది కూడా, నువ్వు రీతుని ఎలిమినేట్ చేస్తానంటేనే రేస్ నుండి నేను నీకు ఇస్తాను అనే పాయింట్ ఒకటి. రెండోది, ఒకవేళ అలా చెప్పకపోయినా కూడా డెమాన్ పవన్నే తనకి సరైన సమూజ్జిగా ఎంచుకునేవాడేమో. ఎందుకనంటే నాకు అతని టోన్లో ఆనెస్టీ కనపడింది కళ్యాణ్లో. Kalyan and Pawan last task ఆడడం అనేదే నాకు అనిపించింది. ఎందుకనంటే రీతు ఉన్నా అక్కడ తా వేరే వాళ్ళు ఎవరున్నా, అక్కడికి దివ్య ఉన్నా సరే డెఫినెట్గా కూలబడేవాళ్ళు. ఇక్కడ డెమాన్ పవన్ తీసుకున్న పెయిన్ అందరూ గమనించాలి. ఏంటంటే తను యాక్చువల్గా ఫిజికల్లీ చాలా స్ట్రాంగు, అలాంటిది అన్ని కెమెరాల మధ్యలో పైగా రీతు ఎదురుకుండా కూడా తన్ని తను ప్రూవ్ చేసుకుని కెప్టెన్ అవ్వాలని వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత తన దృష్టిలో హీరో అవ్వాలని అనుకుంటాడు డెఫినెట్గా డెమాన్. అలాంటప్పుడు అలా నాటకాలు ఆడుతూ కింద పడిపోయి పెయిన్ పెయిన్ అన్న అనాల్సిన అవసరం డెమాన్ పవన్కి లేదు. Because తను నిజంగానే పెయిన్ ఫీల్ అయ్యాడు. అది మనకి అతని కళ్ళల్లో కనపడుతుంది. తన తర్వాత బాధపడ్డాడు, ఏడ్చాడు. అతను బాధపడ్డంలో ఏడవడంలో పెద్ద ఆశ్చర్యం లేదు. రీతు కూడా ఏడవడంలో అరే డెమాన్ పవన్ కెప్టెన్ అవ్వలేదు, కళ్యాణ్ గెలిచాడని బాధపడ్డంలో తప్పేం లేదు. ఎందుకు అనంటే వాళ్ళిద్దరు ముందే మాట్లాడుకున్నారు, వాళ్ళిద్దరిది ఒకటే గేము. అది రైట్ రాంగ్ అని నేను చెప్పను, కానీ కంప్లీట్గా రీతు ఫస్ట్ నుండి ఈ ఫౌల్ గేమ్స్ లేకపోతే నేనే గెలవాలి లేకపోతే పవన్ గెలవాలి అనే బ్యాచ్ కదా. రీతుని కాసేపు పక్కన పెడదాం, తను ఇప్పుడు ఏడ్చినా వాల్యూ లేదు. తను ఏదో ఏడిపి ఏడ్చేసి వెళ్ళి మళ్ళీ కూర్చుని హగ్ చేసుకుని బెడ్ మీద కూర్చొని, అంటే సంజన నువ్వు చెప్తే నేను ఇప్పుడు డెమాన్ వదిలేసి దూరం దూరంగా ఉండాలి, అప్పుడు నేను తప్పు చేసిన దాన్ని అవుతాను కదా అని ఎన్ని ప్యాచప్పులు చేసినా వాళ్ళిద్దరు బాండింగ్ మాత్రం బాగా లేదు అనేది మాత్రం వాస్తవం. అదే డెమాన్ పవన్ సింగిల్గా ఆడుంటే నిజంగా చెప్తున్నా నెంబర్ వన్ టూ పొజిషన్స్లో ఉండేవాడు, కాకపోతే త్రీ పొజిషన్లో ఉండేవాడు, ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉండేవాడేమో. అయితే ఇక్కడ కళ్యాణ్ బాధపడ్డాడు చూసారా, డెమాన్ పవన్ ఎలిమినేట్ అయ్యాడు అయ్యో అని చెప్పి తను అలా చూస్తూ అరే ఇది కాదు కదా, ఈ కాంపిటీషన్ కాదు కదా, తను నాకు ఒక మంచి టగ్ ఆఫ్ వార్ కంటెండరు, అలాగే అతనితో మంచి బాండింగ్ ఉంది అనే ఫీల్ అవుతూ ఉంటాడు. ఎప్పుడు మనం నామినేషన్స్ అప్పుడు కూడా డెమాన్ పవన్ కళ్యాణ్కి చేసి డెమాన్ పవన్ ట్రిగ్గర్ అవుతున్నాడు, కళ్యాణ్ని దూరం పెడుతున్నాడు, కళ్యాణ్ మీద బాధపడుతూనే గుచ్చా నిన్ను అన్నట్టుగా ఎలిమినేట్ చేస్తున్నాడు, లేకపోతే తన మీద కొంచెం కక్షలాగా ఉంది. కానీ కళ్యాణ్కి ఎప్పుడు డెమాన్ పవన్ మీద ఎప్పుడు కనపడలా. ఏదన్నా ఉంటే అవుట్ స్పోకెన్ గట్టిగా మాట్లాడేసి ఇది చేస్తాడు. అది నాకు నిన్న క్లియర్ కట్గా అతని కళ్ళల్లో నీళ్లు, అతను గెలిచిన తర్వాత యాక్చువల్గా ఎలా ఉంటారు మిగతా వాళ్ళు, ఒకవేళ ఏ సంజనానో రీతునో డెమాన్ పవన్నో తనూజానో బ ఎవరినన్నా తీసుకోండి, దివ్యానో, వాళ్ళు గెలిస్తే వాళ్ళు సంబరాలు చేసుకుని అవతలోడు ఎట్లా పోయినా పర్వాలేదు మేము గెలిచాం కదా అన్నట్టు రీతు రచ్చరచ్చ గోలగోల చేసి ఉండేది. కానీ కళ్యాణ్ అక్కడ బాధపడుతూ కూర్చున్నాడు. అయ్యో ఇది ఇది గెలిపోయినా వాడికి పాపం బాగోలేదు, వాడు బాగోలేకపోయినా వాడు ఫైట్ చేయాలనుకున్నాడు, వాడి మీద నేను ఈజీగా గెలిచానే అన్న ఒక ఇది కనపడింది కళ్యాణ్లో. ఎంత బాగా ఆడాడు అంటే కళ్యాణ్ అతను ఆ గెలవడంతో పాటు హార్ట్ థ్రోబింగ్ అంటారు కదా, అసలు అవి కూడా తను చాలామంది ఆ గెలవడమే కాదు చాలామంది మనసులను కూడా గెలిచాడు బయట చూసేవాళ్ళకి. ఎస్ ఇది కదా కావాల్సిందే అని. కాకపోతే ఏంటంటే ఈరోజు ఆల్రెడీ రెండున్నరకి సాటర్డే ఎపిసోడ్ ఈరోజు అయిపోతుంది, షూటింగ్ కంప్లీట్ అయిపోయింది, రేపటి ఎపిసోడ్ అయిపోయి ఉంటుంది, ఆల్రెడీ సాటర్డే ఎపిసోడ్ కూడా అయిపోయి ఉంటుంది.
సో నాకు తెలిసి దివ్య ఎలిమినేట్ ఎలిమినేట్ అవ్వడం ఖచ్చితంగా ఖాయం. మిగతా వాళ్ళు ఇంకో ఇద్దరు డేంజర్ జోన్లో ఉన్నారు ఓటింగ్స్ పరంగా, బయటకు వచ్చే ఓటింగ్స్ పరంగా. వాళ్ళు ఎవరు అంటే సంజన, సుమన్. ఈ సంజన సుమన్లలో కూడా ఒకళ్ళు బయటికి వెళ్ళిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈరోజు ఒకళ్ళు, రేపు ఒకళ్ళు. డబుల్ ఎలిమినేషన్ ఉండకపోవచ్చు, సింగిల్ ఎలిమినేషన్ అని కొంతమంది అంటున్నారు. కొంతమంది లేదు లేదు డబుల్ ఎలిమినేషన్ అయితేనే మీకు లెక్క సరిపోద్ది, తొమ్మిది మంది ఉన్నారు కదా, ఏడుగురు మిగులుతారు, ఏడుగురు ఏడుగురులో ఇంకో రెండు వారాలు ఒక్కొక్కళ్ళని తీసేసినా కూడా ఐదుగురు ఉంటారు అని. మేబీ వాళ్ళు సిక్స్ మెంబర్స్ని ఉంచాలనుకుంటున్నారేమో, ఎందుకనంటే అన్ని రివర్స్లో చేసుకుంటూ వస్తున్నారు కదా బీబీ టీము. సో అది కూడా మనం అవకాశాలు లేకపోలేదు. కానీ నాకు సంబంధించినంత వరకు నా గెస్సింగ్ ప్రకారం డబల్ ఎలిమినేషను ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. మీరు లైవ్లోకి వస్తారు కదా ఫోర్ ఓ క్లాక్కి, ఇంకొంచెం ఖచ్చితంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా ఎందుకుంటుంది, ఎవరు వెళ్ళిపోతారని. ఇక ఓటింగ్స్ విషయానికి వస్తే తనూజ టాప్లో ఉంది. ఎందుకంటే మంగళవారం కళ్యాణ్ చాలా బీభత్సమైన ఓటింగ్లోకి వెళ్ళిపోయాడు తన టాస్క్లు విన్ అయిన తర్వాత. అయితే నిన్న తనకి మంచి ఎలివేషన్ వచ్చింది, కళ్యాణ్కి వచ్చింది, అలాగే డెమాన్కి వచ్చింది. కాబట్టి సెకండ్ పొజిషన్లో కళ్యాణ్ ఉన్నాడు, థర్డ్ పొజిషన్లో డెమాన్ పవన్ ఉన్నాడు. ఇక నలుగురు అయిపోయారు కదా, ఐదు ఆరు పొజిషన్స్లో bharani అండ్ bharani, అలాగే సుమన్ శెట్టి, సంజన, వీళ్ళందరూ వరుస పెట్టి వీళ్ళు ఉన్నారు. లీస్ట్ ఓటింగ్లో ఉన్నది మాత్రం Divya. Divya is going to be eliminated. తర్వాత సుమన్ ఉన్నాడు లీస్ట్ ఓటింగ్లో, తర్వాత సంజన ఉంది. అంటే ఈ ఈ వారం సంజన వెళ్ళకుండా వెళ్ళకపోవచ్చు. ఈ వారం తను ఎలిమినేట్ అయ్యే అవకాశాలు అయితే చాలా తక్కువ. అయితే ఇక్కడ ఇవి అయిపోయినాయి కాబట్టి ఈరోజు ఎపిసోడ్లో ఏం అడుగుతాడు నాగార్జున అనేది ఒకసారి మనం గెస్ చేద్దాం. ఎందుకు అనంటే నాకున్న సమాచారం ప్రకారం రెడ్ కార్డ్ అని పెట్టాం కదా, మన థంబ్నైల్ ఏం పెట్టాము, దానికి నేను మీకు చిన్న జస్టిఫికేషన్ ఇస్తా. ఎవరెవరికి పగిలింది, ట్విస్ట్ ఏంటి, సేవింగ్ లేదు, తనూజ ఇక్కడ కన్నింగ్. ఎస్, తనూజ కన్నింగు ఎందుకు అనేది నేను మీకు చెప్పేశా. ఈ వారం వీళ్ళకి పగలడం ఖాయం. ఎందుకు అని అంటే కుండ బద్దలు కొట్టినట్లు వాళ్ళ ఫోటోల్ని పగలగొట్టడమో లేకపోతే వాళ్ళని ఇట్లా విరిచేయటమో ఏదో ఒకటి చేసే టాస్క్ ఉంటుంది. నాగార్జున హోస్టు. ఎవరెవరికి మీకు క్లియర్ కట్గా తెలుసు. కళ్యాణ్ ఫర్నిచర్ పగలగొట్టడం మీద కళ్యాణ్కి ఉంటుంది, గొంతు పట్టుకోవడం మీద పవన్కి ఉంటుంది, డెమాన్కి, అలాగే సంజనాకి ఒక, అలాగే కళ్యాణ్ ఫిల్దీ లాంగ్వేజ్ ఏదో యూస్ చేశాడో, బీప్ సౌండ్స్ వేసారని చెప్పి ఒకటి జరుగుతుంది కదా, అదొకటి. అలాగే సంజనాకి కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినందుకు సంజనాకి కూడా గట్టిగా ఇదవుతుంది. అయితే ఇక్కడ రీతుకు కూడా అసలు నీ వల్లే కదా ఇదంతా, నువ్వు నీకు ఎంతమంది చెప్పినా నీకు అర్థం కాదా, లేకపోతే కావాలని చేస్తున్నావా? మనం కూడా చాలాసార్లు తూతూ రీతు అని పెట్టాం. ఇది పూర్తిగా వినకుండా కొంతమంది ఏం చేస్తున్నారు అని అంటే కావాలని వాంటెడ్గా ఒక ఏలియన్స్ లాగా మన దానిలోకి వచ్చి, నీకు రీతు కనబడుతుందా, రీతు నీకు ఫేవరెట్, రీతు నాకెందుకు ఫేవరెట్ అవుతుంది, అసలు ఫస్ట్ ఖండించిందే నేను, మిగతా రివ్యూవర్స్ కన్నా ఒక మెట్టు పైకెక్కి మరీ రీతు తూతు అని పెట్టాను నేను. తమ్నైల్స్ చూసుకోండి కావాలంటే మీరు. వరస్ట్ గేము రీతుది. అసలు రీతుది గేమే కాదు, బాండింగ్, కంప్లీట్గా బాండింగ్ వల్ల ఆడుతుంది. మీరు పూర్తిగా అర్థం చేసుకోకుండా, మీరు చూడకుండా, మీరు ఇంకోటి ఏదో అనుకుని, మీరు ఇంకోలాగా ఏదో చూసుకుని, నేను ఇంకోటి కూడా చెప్పా, ఛాలెంజ్ చేసా, సంజన ఏదైనా సరే కూర్చుని ఆడటం అనేది కరెక్ట్గా ఉందా? భరణితోటి నేను ఇక్కడ నేను నన్ను ఒకటంటే నేను నాలుగు వేస్తా, ఒక రాయి వేస్తే నేను నాలుగు రా రాళ్ళు వేస్తా. సంజన సంజన గల్రాని ఇక్కడ ఏ మాటల్లో ఉన్నంత చేవ చేతల్లో ఎందుకు లేదు టాస్క్ల విషయంలో సంజనాకి చెప్పండి. తను ఎంత ఇది చేసినా మిగతా వాళ్ళు తొమ్మిది మంది కంటెస్టెంట్లు అనని మాట ఎనిమిది మంది, నువ్వు పిచ్చి పిచ్చిగా ఏదో ఒకటి మాట్లాడేయటం దేనికి, అదొకటి చెప్పండి. రెండోది, చాలా మెచ్యూర్డ్, నేను చాలా మెచ్యూర్డు అని చెప్పి అనటం ఒకటి. తర్వాత ఇక్కడ చాలా దరిద్రంగా ఉంది నాకు, నేను అసలు ఇలా ఇలా చూస్తే చాలు నాకు అన్నీ వచ్చేస్తాయి. ఇంట్లో ఇంట్లో విషయం కెమెరాలకు చెప్తుంది, స్టోర్ రూమ్లోకి వెళ్ళి చాలా అసహ్యంగా ఉంది ఇక్కడ, ఏదో సంథింగ్ ఏదో పదం వాడింది. దాని మీద నాగార్జున ఖచ్చితంగా క్లాస్ పీకితే బాగుంటుంది. ఎందుకనంటే నువ్వు ఇంట్లో మహారాణి కావచ్చు గల్రాణి, కానీ హౌస్లోకి వచ్చిన తర్వాత అందరూ ఈక్వలే. నేను ఇలా చూస్తే నాకు వస్తాయి, ఇంట్లో నేను ఇలా ఉంటా, ఇంట్లో నన్ను ఒక కింగ్ లాగా చూస్తారు, క్వీన్ లాగా చూస్తారు, నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చండాలంగా ఉంది, అసహ్యంగా ఉందంటే వెళ్ళిపో, నిన్ను ఎవరు రమ్మన్నారు హౌస్లోకి, కాదు కదా అని అంటున్నారు మిగతా కంటెస్టెంట్లు అదే అంటున్నారు. ఇక్కడ క్లియర్ కట్గా ఒక ప్యాచప్ ఇదివరకట్లాగా మాట్లాడటం ఇమాన్యుల్ కూడా మానేశాడు సంజనాతోటి. లోపలున్న వాళ్ళు కూడా అలాగే చూస్తున్నారు. ఒక చీడ పురుగులాగా ఉంటే హౌస్లో ఎవరన్నా అవుతారా ప్యాచప్? అసలు bharani కూడా సంజనాతోటి అంత ప్యాచప్ అయ్యి అక్కడ కూర్చుని నువ్వు తనుజ మీద లేకపోతే దివ్య మీద, దివ్య ఎక్కెక్కి ఏడ్చిందంటది అంటాడు కాసేపు, తర్వాత తనుజ నా గడ్డం వచ్చి సూపర్ ఉందని ప్రిన్స్ ఎవరు అంటే తనుజ వెంటనే అది కలర్ బియర్డ్ కలర్ వేసుకున్నాడు అని చెప్పటం, నాకు నచ్చలేదు సంజన అని చెప్పటం, అదేదో నువ్వు తనుజతోటి చెప్పచ్చు కదా bharani. అందుకే నువ్వు రెండుసార్లు బయటికి వెళ్ళి మళ్ళా లోపలికి వచ్చి ఇంత గందరగోళమైంది. అసలు క్లారిటీ అనేది లేనే లేదు, భరణికి లేదు, దివ్యాకు కూడా లేదు. దివ్య ఇప్పటికన్నా ఈ వీక్ లోపల అసలు దివ్యాను ఉంచింది దేనికి? బిగ్ బాస్ టీమే ఖచ్చితంగా ప్లాన్ చేసి ఉంచారు. మనం లాస్ట్ వీక్ కూడా మాట్లాడాం. ఎందుకు ఉంచారు అని అంటే తనూజాకి అపోజిట్గా చాలా టగ్ ఆఫ్ వార్గా మాట్లాడింది. లోపల నుండి బయటకు వచ్చి మరీ తనూజాతోటి పోట్లాడింది, ఫైట్ చేసింది. మరి అలాంటప్పుడు ఆ మూమెంట్స్లో నువ్వు ఇంకా ఫైటింగ్ మోడ్లో ఉంటావు కానీ నువ్వు వెళ్ళి హగ్ చేసుకొని లేకపోతే తనూజ అని ఇంకోటని ఇంకోటని ఏమన్నా అయిందా? నిన్న బ్యాక్ స్టాబింగ్ చేసింది కదా తనూజ దివ్యకి, నువ్వు దివ్యాని తీసేస్తే నాకు దివ్య ఉండడం ఇష్టం లేదని చాలా క్లియర్ కట్గా చెప్పేసింది, అందరూ విన్నారు కూడా ఇది. మరి అలాంటప్పుడు తనూజతో ప్యాచప్ దేనికి? ఇప్పుడు అదే కదా bharani చేసిన తప్పదే, దివ్య చేసిన తప్పదే. తనూజ తన గేమ్ తను ఆడుతుంది, ఇది this is very clear. అందుకనే టాప్ పొజిషన్లో ఉంది. తను బ్యాక్ స్టాబింగ్ చేసినా లేకపోతే గేమ్ పరంగా వచ్చినప్పుడు నిర్దాక్షిణ్యంగా పక్కన వాళ్ళని తీసేసినా ఇంకోటి చేసినా అదే చేస్తుంది. ఇమాన్యుయల్ కూడా అదే చేస్తున్నాడు. కాబట్టి వాళ్ళు థర్డ్ ఫోర్త్ పొజిషన్లో, ఫస్ట్లో ఈఎంఐ అంటే తర్వాత నిజంగా గేమ్ ఆడేది, స్వచ్ఛంగా ఆడేది, అరే అసలు ఎలాంటి గోలా లేదు, నేను గేమ్ నా పరంగా నేను ఆడతాను అనేది నాకు తెలిసి కళ్యాణ్ డెమాన్ పవన్ ఆడుతున్నారు. డెమాన్ పవన్ కూడా కాదు, I'm sorry to say, fifty percent Demon Pavan ఆట అంతా రీతు చెడగొట్టేసింది. అదే డెమాన్ పవన్ ఇండివిజువల్గా గనక ఉండుంటే కళ్యాణ్ తోటి ఈక్వల్గా డెమాన్ పవన్ ఉండేవాడు. అయితే కళ్యాణ్కి ఉన్న ఎమోషన్స్ డెమాన్కి లేవు. తను ఎంతసేపు గెలిచి యాహూ నేను పథకం సాధించాను అన్నట్టు ఉంటుంది. లాస్ట్ టైం కూడా ఒకసారి చెప్పా, సూర్య అనే సినిమాలో వెంకటేష్ పరిగెత్తుకుంటూ వాళ్ళు వచ్చేటప్పుడు తను పక్కన విజయశాంతి అనుకుంటా, తన్ని పోలీస్ ట్రైనింగ్ దానిలో I IPS police training దానిలో మిగతా అతను ఒక అతను పరిగెత్తుకుంటూ వచ్చి నేను నెంబర్ వన్ సార్ నేను వచ్చాను అన్నాడు. కానీ వెంకటేష్ నెంబర్ వన్ పొజిషన్లో వస్తూ వస్తూ కూడా పక్కన తనకి దెబ్బ తగిలింది, నడవలేకపోతుందని చెప్పి తను తీసుకుంటూ వస్తాడు. అది గెలుపు అంటే. ఇక్కడ టాస్కులు గెలవటం, ఎలాగోలా గెలిచేసి ఎస్ నేనే నేనే విన్ను, నేనే గ్రేటు అని అంటే, ఇలా టాస్కులు గెలిచిన వాళ్ళు ఎవ్వరు, ప్రిన్స్ యావర్ గెలిచాడు, సోహైల్ గెలిచాడు, చాలామంది ఎక్స్ కంటెస్టెంట్లు చాలా గెలిచారు. మరి శోభా శెట్టి గెలిచింది, వీళ్ళు అవ్వాలి కదా మరి. మరి వాళ్ళు ఎందుకు విన్నర్స్ అవ్వలేకపోయారు బీబీలో? కాదు, అలా అది కాదు, అది ఆ హౌస్ హార్మోనీ అనేది వేరే రకంగా ఉంటుంది. అది ఎవరిని బయట చూసే వాళ్ళు ఎవరు గెలిచారు అనేది పాయింట్ ఇక్కడ. ఇప్పుడు చూడండి, కళ్యాణ్ బాగా ఆడతాడు, డెమోన్ బాగా ఆడతాడు, చాలా అసలు ఓపెన్గా ఆడతారు ఇద్దరు. కళ్యాణ్ అయితే నైంటీ పర్సెంట్ తనకి ఎలాంటి ఇవి లేవు, టెన్ పర్సెంట్ ప్రతి హ్యూమన్కి ఏవో ఒక మైనస్ పాయింట్స్ ఉంటాయి, నైంటీ పర్సెంట్ గేమ్ ఆడతాడు. కానీ నెంబర్ వన్ పొజిషన్లోకి రాలేకపోతున్నాడు, తనూజానే ఉంటుంది. ఏంటంటే బయట ఫ్యాన్ బేస్. ఇంకోటి ఇక్కడ ఫ్యాన్ బేస్ అనే విషయం వచ్చింది కాబట్టి నిన్న సంజన తన ఇంట్లో విషయాలు, నేను ఇలా చూస్తే నా దగ్గరికి అన్ని ప్లేట్లో వస్తాయి, నేను ఇలా చూస్తే యాపిల్స్ అన్నీ నా దగ్గరికి నా నోట్లోకి ముక్కలు కట్ చేసి మరీ పెడతారు, ఇవన్నీ మాట్లాడింది కదా. నిన్న ఇంకోటి కూడా రాంగ్ వర్డ్ మాట్లాడింది, పంతొమ్మిదేళ్ళ నా కెరియర్లో నా ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఏం చేసావు నువ్వు తెలుగులో? నువ్వు అంత పెద్ద స్టార్ హీరోయిన్వా, త్రిషావా, నయనతారవా? జస్ట్ ఒక సెకండ్ హీరోయిన్గా, అది కూడా ఒక్క సినిమా రిజిస్టర్ అయింది నాకు, వేరే సినిమా కూడా రిజిస్టర్ కాలేదు. బుజ్జిగాడు మేడ్ ఇన్ చెన్నై, అందులో ఒక పాట లేదు, ఏమీ లేదు, ఒక రెండు సీన్స్ ఉన్నాయేమో నీకు ఆ సినిమాలో. దానిలో అది పెద్దగా గుర్తుండి ఆహా ఈ అమ్మాయి కదా, ఆహా ఈ అమ్మాయి పేరు సంజన గల్రాని అని అనుకున్నారు బయటకు వచ్చిన తర్వాత జనాలు. అంత పెద్ద ఫ్యాన్ బేస్ ఉందా నీకేమన్నా? నా ఫ్యాన్ బేస్ అది ఇది అనుకుంటా నేను నైన్టీన్ ఇయర్స్ నుండి ఉన్నా, నాకుండే ఫ్యాన్ బేస్ నాకు ఉంటుంది అని అంటే నీకు కర్ణాటకలో ఉందేమో. పైగా నీకున్న కేసుల వల్ల నీకేమన్నా అక్కడ ఫ్యాన్ బేసో లేకపోతే తిట్టేవాళ్ళు పొగిడేవాళ్ళు ఏమన్నా నీకు ఆ కేసుల వల్ల వాటి వల్ల అయిందేమో. ఇక్కడ కాదు కదా, తెలుగులో అంత పెద్ద ఫ్యాన్ బేస్ ఏది ఉంది అని నాకైతే అని అనిపించదు. సో ఇది ఓవరాల్గా అయితే మరి నాగార్జున ఈ రోజు ఇచ్చే దాని మీద రేపు ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు, దివ్య ఎలిమినేషన్ అనేది కరెక్ట్ అయినా మీకు ఇక టాప్ ఫైవ్లో ఎవరు ఉండబోతున్నారు మనం అన్ని లైవ్లో మాట్లాడుకుంటాం. This is Pavan signing off.